శంకరాచార్యుల వారి మోహ ముద్గర అంటే భజగోవిందం యొక్క శ్లోక సంపుటి వీడియోను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. మొదటి శ్లోకంలో శంకరాచార్యుల వారు పాండిత్యము మరియు ప్రాపంచిక వ్యవహారాలు మానసిక బాధల నుండి ముక్తినివ్వవు కాబట్టి గోవిందుని అంటే విశ్వశక్తిని ఆరాధించమని చెప్తున్నారు, అంటే ధ్యానం చేయమని అంటున్నారు. ఇక రెండవ శ్లోకం నుండి ఏడవ శ్లోకం వరకు వైరాగ్య భావనలు తెచ్చుకోవాలి అంటున్నాడు. ఎందుకంటే ధ్యాన ఫలితం పొందడానికి భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన రెండు పద్ధతులలో అభ్యాసంతో పాటు వైరాగ్యం కూడా ఒకటి. ధనంపై అతి ఆశ వదిలి స్వశక్తిచే సంపాదించిన దానితో అది ఎంత తక్కువ అయినా దానితోనే తృప్తి పడాలి అని, మరియు స్త్రీ శారీరక అందం చూసి మోహావేశం పొందవద్దు, అది మాంసపు ముద్దయేనని పదే పదే మనసులో అనుకోవాలి అంటున్నాడు. జీవితం చంచలం, అందరూ ముసలితనం, అనారోగ్యం, ఒంటరితనం, మానసిక బాధలు పడుతూనే ఉంటారు. శారీరక బలం, ధనబలం ఉంటేనే అందరికీ ప్రేమ ఉంటుంది. శరీరం కృషిస్తూ డబ్బు సంపాదన లేకపోతే ఎవరూ పట్టించుకోరు. ప్రాణం ఉంటేనే ఎవరైనా కుశల ప్రశ్నలు వేస్తారు. కానీ శవాన్ని చూస్తే అతని భార్య కూడా భయపడుతుంది అంటున్నారు. ఇవన్నీ తెలుసుకొని ప్రాపంచిక కోరికల మీద వైరాగ్యం పెంచుకొని, అంటే ద్వితీయ మనసులోని సి అంటే అహంను మరియు డి అంటే కోరికలను వదిలివేసి హృదయంలో ధ్యాస స్థిరం చేస్తూ ధ్యానం చేయాలి. బాలుడు ఆటల మీద ధ్యాస పెడతాడు, యువకుడు యువతి మీద ధ్యాస పెడతాడు, ముసలివాడు తన అనారోగ్యంపై ధ్యాస పెడతాడు. మరి ధ్యానం చేయడానికి లేదా ఆత్మపై ధ్యాస పెట్టడానికి జీవితంలో సమయం ఎక్కడుంది? కాబట్టి కొంత కోరికలు తగ్గించుకొని, అంటే వైరాగ్యం పెంచుకొని రోజు ధ్యాన అభ్యాసం చేయాలి. ఎనిమిదవ శ్లోకంలో ఇలా అంటాడు: నేను ఎవరు, భార్య ఎవరు, పుత్రులు ఎవరు, ఉన్నదంతా ఒకటే, అందరిలో ఉన్నది అదే, అదే పరమాత్మ లేదా ఆత్మ. కానీ శరీరాలు మరియు మనసులు వేరువేరుగా ఉంటూ మనిషిని ఒక భ్రమకు గురి చేస్తున్నాయి. ఇదంతా ఒక విచిత్రమైన సంసారం. ఇందులో నేను ఎవరు, ఎవరి వాడను, ఎక్కడి నుంచి వచ్చాను అని ఆలోచించాలి. ఈ ప్రశ్నలకు అనుభవపూర్వక సమాధానం రావాలంటే ధ్యానం చేయాలి. ఇక తొమ్మిదో శ్లోకంలో ఇలా అంటారు: ప్రాపంచిక ఆత్మ అంటే ఏబీసీ హృదయం మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయడం వల్ల దానికి సి మరియు డి నుండి ముక్తి దొరుకుతుంది. దానివల్ల బి నుండి అంటే ప్రాథమిక మనసులో ఉన్న ఆరు గుణాల నుంచి కూడా విముక్తి దొరుకుతుంది. చివరికి పరిశుద్ధమైన ఆత్మ అంటే ఏ ఒంటరిగా మిగిలిపోతుంది. అప్పుడు అది తనను తాను అనుభవిస్తుంది. అదే ఆత్మానుభవం లేదా ఆత్మజ్ఞానము. అది పొందినప్పుడు జీవితం నుంచే విముక్తి దొరుకుతుంది. పదవ శ్లోకంలో అంటాడు, ఎలాగైతే నీరు ఎండితే చెరువు ఉండదో అలాగే వయసు మళ్ళితే కామం ఉండదు, సంపద పోతే బంధువులు ఉండరు, ఆత్మ సాక్షాత్కారం జరిగితే ప్రపంచమే ఉండదు. ఇక పదకొండవ శ్లోకంలో అంటాడు, ధనబలం, జనబలం మరియు యవ్వన బలం చూసుకొని గర్వపడవద్దు, వాటన్నిటినీ కాలం హరిస్తుంది. జ్ఞాపకాల రూపంలో ద్వితీయ మనసులో ఉన్న ఈ మాయా ప్రపంచమును విడిచి, అంటే ద్వితీయ మనసును విడిచి ధ్యాసను హృదయంలో ఉంచి ఆత్మజ్ఞానమై ఉండాలి అంటున్నారు. ఇక పన్నెండవ శ్లోకంలో అంటాడు, ఉదయం సాయంకాలం మరియు పగలు రాత్రి మరియు ఋతువులు వస్తూ పోతూ కాలం మనతో ఆటలాడుతుంది. అంటే కొత్తగా వస్తున్న దానిని చూస్తూ మురిసిపోతూ ఉంటాం, కానీ ఆయుష్ క్షీణిస్తున్న విషయం గమనించాం. అందువల్ల ప్రాపంచిక బంధాలపై మరియు కోరికలపై ఆశ తగ్గకుండా ఉంటుంది. ఇదే విషయాన్ని చెబుతున్న ఒక పాట ఉంది. ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మా తలరాతలు రాస్తున్నావు అనే ఒక పాట ఉంది. అందులో ఇలా అంటాడు కవి, పెరుగుతుంది వయసు అని అనుకుంటాము కానీ తరుగుతుంది ఆయువు అని తెలుసుకోలేము అని. ఆ పాట లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. ఇక పదమూడవ శ్లోకం అర్థం, ద్వితీయ మనసును విడిచిపెట్టడం వల్ల ఏర్పడిన ఆత్మజ్ఞానం ఒక్కటే బాహ్య సుఖాలపై చింతను విడిచేట్టు చేస్తుంది అని. చిత్రపటంలో చూపించిన ఏబీసీ అంటే ప్రాపంచిక ఆత్మ డిఈఎఫ్ దారిని వదిలితేనే జీహెచ్ దారిలోకి రాగలదు కాబట్టి ఈ విషయం తేలికగా అర్థమవుతుంది. దీని యొక్క మిగతా భాగమును తర్వాత వీడియోలో వివరిస్తాను. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.